భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు పూర్తవుతూ ఉంది. ఈరోజు 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని దేశవ్యాప్తంగా ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు ఆర్మూర్ పట్టణంలో తెలంగాణ రైతు సంఘం ఆధ్వర్యంలో మరి జాతీయ జెండాని ఆవిష్కరణ చేయడం జరిగింది. ప్రధానంగా ఈ దేశంలో ఆ రోజు స్వాతంత్రం కోసం ఏ రకంగా అయితే ఉద్యమం పోరాటం చేశారో, సంపూర్ణ స్వాతంత్రం కావాలని, అదే మాదిరిగా ఈ దేశ సంపద మొత్తం కూడా సామాన్య పేద ప్రజలందరికీ కూడా ఆ ఫలాలు అందాలని చెప్పేసి ఆ రోజు ఉద్యమం కొనసాగింది. కానీ నేటి పాలకులు ఆ విషయాలన్నీ కూడా మర్చిపోయి ఈరోజు కార్పొరేటీకరణ, అట్లాగే పెట్టుబడిదారులకి ఊడిగం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ స్వాతంత్ర ఫలాల్ని మరి పేద పేద ప్రజలందరికీ కూడా అందే విధంగా మరి ప్రజలందరినీ కూడా చైతన్యం చేయాల్సినటువంటి ఆ సమయం ఆసన్నమవుతూ ఉంది. అంతేకాదు, ఈరోజు దేశంలో ఉన్నటువంటి వనరులన్నింటినీ కూడా, జాతీయ సంపదని మొత్తం కూడా కార్పొరేట్ శక్తులకి అప్పనంగా అప్పచెప్తా ఉన్నారు. ఆ కోణంలోనే ఈరోజు కార్మికులకు సంబంధించినటువంటి చట్టాలు మారుస్తూ ఉన్నారు. దేశంలో మొత్తం కూడా వ్యవసాయ రంగాన్ని పూర్తిగా కార్పొరేటీకరణ చేయాలని చూస్తూ ఉన్నారు. దేశ ప్రజల మీద భారాలు మోపుతా ఉన్నారు. అందుకే మరి ఈ దేశంలో ఉన్నటువంటి సంపద అంతా కూడా దేశ ప్రజలందరి యొక్క హక్కు కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని అనుభవించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా మరి ఆనాడు దేశాన్ని వదిలిపెట్టిపోయినటువంటి బ్రిటిషోడు మరి నేడు నల్లదొరలకు అప్పచెప్పడం జరిగింది. వీరి నుంచి మరో స్వాతంత్రానికి ప్రజలందరినీ కూడా ఈ దేశ సంపద ప్రజలందరికీ అందే విధంగా ఆ రకమైనటువంటి ఉద్యమాన్ని, పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పేసి హెచ్చరిస్తాం.